ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని వారాహి అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది ఈ వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, ఈరోజు వారాహి అమ్మవారి పూజ, నేను చేసుకునే పూజ ఇది. మీరందరూ తప్పకుండా ఈ 9 రోజులలో ఒక్క రోజైనా సరే అమ్మవారి పూజ అయితే చేసుకోండి. వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకునే పూజ చేసుకోవాలని ఏమీ లేదు. లలిత అమ్మవారి ఫోటో, లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకొనైనా పూజ మనం చేసుకోవచ్చు. ఈ నవరాత్రులలో ఒక్క రోజైనా సరే చేసుకుంటే చాలా మంచిది. తర్వాత ఏంటంటే మనం ఈ ఫోటోలు ఏవి లేకపోయినా చిన్న పసుపు ముద్ద పెట్టుకునైనా అమ్మవారిగా భావించి మనము పూజ చేసుకుంటే చాలా మంచిది. ఉదయం సాయంకాలం కూడా పూజ చేసుకోవాలి. తర్వాత మనకి నైవేద్యాలు మనకి ఏవి వీలుంటే అవి పెట్టుకున్నా పర్వాలేదు, పళ్ళు పెట్టుకున్నా పర్వాలేదు, పరమాన్నం చేసి పెట్టినా పర్వాలేదు. అలాగే ముందుగా గణేష పూజ చేసిన తర్వాత అమ్మవారి స్తోత్రాలు అవి చదువుకొని పూజ చేసుకుంటే మంచిది. వారాహి అమ్మ స్తోత్రాలనే కాదు, లలిత సహస్రనామాలు చదువుకున్నా మంచిదే, లక్ష్మీ సహస్రనామం చదువుకున్నా మంచిదే, లక్ష్మీ అష్టోత్తరంతో పూజ చేసుకున్నా మంచిదే. ఈ నవరాత్రులలో ఇదైతే మనకి 7వ రోజు ఈరోజు. ఇంకా 9 రోజులలో ఇంకా 2 రోజులే మనకు టైం ఉంది శుక్రవారం వరకు. తప్పకుండా మీరు ఒక్క రోజైనా చేసుకోండి. ఇంకా శనివారంతో నవరాత్రులు అయిపోయినట్టే. మనం ఎప్పుడు మామూలుగా నిత్య పూజ ఎలా చేసుకుంటామో అవి చేసుకుంటాం. మళ్ళీ ఇంకా ఏవైనా విశేషమైన పండుగలు వచ్చినప్పుడు మళ్ళీ విశేషంగా పూజలు అయితే మనము చేసుకుంటాము. ఈ ఒక్కరోజైనా మీరు వారాహి అమ్మ పూజ అయితే నవరాత్రులలో అట్లీస్ట్ దీపం పెట్టుకునైనా అమ్మవారిగా భావించి పూజ అయితే చేసుకుంటే మంచిది. నేనైతే ఎవ్రీ ఇయర్ కూడా చేసుకుంటాను, అందుకే మీకు నేను తెలియచేస్తున్నాను. ఈ పూజ ముందు గణపతి పూజ చేశాను, అలాగే షోడశోపచార పూజ కూడా చేసిన తర్వాత నేను చేస్తుండి అయితే చూపించనండి, ఎందుకంటే పూజ మీద ఇంట్రెస్ట్ ఉండదు. నేను పూజ చేసుకుంటాను, చేశాక నేను వీడియో తీసి మీకైతే నేను వాయిస్ చెప్తూ నేను చెప్తాను. ఎప్పుడు నేను ఏ పూజ కూడా చేస్తుండే అయితే నేను చూపించను. మరి చేస్తుండి చూపిస్తే ఇంకా వీడియో మీద మనకు శ్రద్ధ ఉంటుంది, పూజ చేయాలని శ్రద్ధ అయితే ఉండదు. 99% నా ఛానల్లో వీడియోస్ అన్నీ నేను పూజ చేశాకే నేను చూపించి ఆ పూజ గురించి అయితే మీకు తెలియచేస్తాను. ఏదో ముందుగుండా తెలియచేయాలి అనుకుంటే అలాంటి వీడియోస్ అయితే ఒక్కొక్కసారి పెట్టుకొని ఫ్రంట్ కెమెరా పెట్టి చేస్తూ చూపిస్తాను. మామూలుగా అయితే మాత్రం నా పూజ అయిన తరువాతే నేను ఆ పూజ వివరాలు చెప్పి నేను మీకైతే చూపిస్తాను పూజ. ఇప్పుడైతే మనము వారాహి అమ్మవారి పూజ అంతా అయిపోయి షోడశోపచార పూజ నైవేద్యాలు అన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారికి హారతి అనమాట. అమ్మా అని పిలిచిన చాలును ఆదరింతువులే, నమ్మి మది కొలిచిన చాలును ఆదుకొందువులే.
అమ్మా అని పిలిచిన చాలు ఆదరింతువులే, నమ్మి మది కొలిచిన చాలును ఆదుకొందువులే. జననీ గోదావందనము, జగదేక మాతా వందనము, రంగని శ్రీ సతి మంగళము, శృంగార మమతల మంగళము, జననీ గోదావందనము. గల్లు గల్లనుచు పదముల అందెలే మ్రోగా, జల్లు జల్లనుచు కరముల కంకణములాడా. తల్లి నీ చల్లని దీవెన చల్లి, మా తల్లి నీ చల్లని దీవెన చల్లి, శ్రీవిల్లిలాగా మా ఇల్లు నేడు విలసిల్లగరావమ్మా. జననీ గోదా మంగళము, జగదేక మాతా మంగళము, జననీ గోదా మంగళము, జగదేక మాతా మంగళము. ఇలాగ వారాహి అమ్మవారి పూజ 7వ రోజు నేను ఇలా చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. Thank you for watching.